Hi hello friends, welcome back to my YouTube channel Amjad official vlogs. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతా ఉంది. నేనైతే ఎడారిలోకి వచ్చినాను. ఎడారి అంటే వీళ్ళు జంగల్ అంటారు. నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు జంగల్ అంటే చెట్లు పుట్లు ఉంటాయేమో అనుకున్నా. అట్లాంటి ఏం లేదు. చూస్తాను కదా వెనకాల ఇదే అంట జంగలు. కామెంట్ చేయండి ఎట్లా ఉన్నదో ఈ కత్తల్లో.
చూసారు కదా, గాలి అయితే ఎక్కువ వస్తుంది, అందుకోసం అయితే నేను వాయిస్ రికార్డింగ్ చేస్తున్నాను. నేనైతే గురువారం నైటే వచ్చేసినాను. ఇప్పుడు శుక్రవారం పొద్దున నేనైతే ఈ వ్లాగ్ తీస్తున్నాను. గురువారం మధ్యాహ్నం నుంచి అయితే వాళ్ళకు స్కూళ్ళు ఉండవు. గురువారం మధ్యాహ్నం నుంచి వాళ్ళకు స్కూల్ ఉండవు. శుక్రవారం శనివారం కూడా హాలిడేసే. అందుకోసం అయితే వాళ్ళు జంగల్కి అయితే వచ్చినారు. వీళ్ళైతే ఇట్లా టెంట్లు వేసుకుని ఎంజాయ్ చేస్తారనమాట. ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే షార్ట్ వీడియో అయితే చేశాను. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పోయి చూడండి దాని లోపల ఏమేమి ఉన్నాయో. వీళ్ళకైతే చలికాలం వస్తే చాలు వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారనమాట బయటకు వచ్చి. ఇది చూసారా, దాని ఆపోజిట్లోనే ఒక పార్టీ హాల్ అయితే ఉన్నది. దీనికైతే మజ్లిస్ అంటారు. ఈ ఎండాకాలంలో అయితే యూజ్ చేస్తారు. దాని లోపల పోయి చూద్దాము. దాని లోపల అయితే వచ్చేసాను. దాని లోపలికి అయితే ఒక టీవీ, లోపల చూస్తే ఇట్లా అయితే ఉన్నదన్నమాట. ఒక రౌండ్ అయితే వేసే 2 ఏసీలు అయితే ఉన్నాయి. ఇది అయితే ఎండాకాలంలో అయితే యూజ్ చేస్తారు. వీళ్ళు అయితే వారానికి ఎండాకాలంలో 2 రోజులు అయితే వస్తారు. శుక్రవారం శనివారం అయితే వస్తారు. దాని ఎదురుగా అయితే జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బాత్రూమ్ 2 ఉన్నాయి అన్నమాట. దాని తర్వాత వచ్చేసి ఇది పార్టీ హాల్ ఇప్పుడు చూపించినాం కదా, దాని వెనకాలే వచ్చేసి ఇది వచ్చేసి కిచెన్ రూము. జూమ్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కిచెన్ రూమ్, దాని పక్కన అయితే స్టోర్ రూమ్ అన్నమాట. ఇది అయితే ఓపెన్ చేస్తేనే అట్లా అయితే ఉన్నదన్నమాట. వీళ్ళకి కావాల్సింది సామాన్లు ఇవి అన్నీ. ఇది వచ్చేసి వాష్ బేసిన్, వాళ్ళు వంట చేసుకోవడానికి సామాన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మసాలాలు ఇవి పెట్టుకున్నారు. ఇది వచ్చేసి గ్యాస్ పొయ్యి అన్నమాట. ఇక్కడ వచ్చేసి అన్ని వస్తువులు ఎందుకున్నాయంటే వీళ్ళు పార్టీలు చేసుకుంటారు కదా, వీళ్ళే యూపీ వాళ్ళు అయితే ఇక్కడ ఇద్దరు పని చేస్తారు. వీళ్ళు వచ్చినప్పుడు 2 రోజులు ఇక్కడ స్టే చేస్తారు కదా, వాళ్ళే వంట చేసే వాళ్ళు అన్నమాట. ఇప్పుడైతే కూరగాయలు అన్నీ తెచ్చారు కాబట్టి ఇక్కడే బయట పెట్టేసేసి సర్దలేదు. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. ఇక్కడ మాత్రం సోలార్ ఉన్నది. ఈ సోలార్తోనే వర్క్ జరుగుతుంది అంతా కరెంటు. బయటికి వచ్చిన తర్వాత అయితే ఇట్లా వెళ్తే దాని ఆపోజిట్లోనే యూపీ వాళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళ రూమ్ అయితే చూపిస్తాను. ఈ సైడ్లో ఇక్కడ కనిపిస్తున్నది ఇదే వాళ్ళ రూము.
ఇది వచ్చేసి రేకుల షెడ్ అన్నమాట. అన్నీ అవే. ఇక్కడ వచ్చేసి ఎండ ఎంత ఉంటుందో చలి కూడా అట్లాగే ఉంటుంది. వీళ్ళు అన్నిటికీ భరించి ఇక్కడ ఉంటారన్నమాట వీళ్ళు పాపము. వీళ్ళైతే రూమ్ ఇది, 2 బెడ్లు ఉన్నాయి. ఆయన వచ్చేసి జ్వరం వచ్చింది, అందుకోసం పడుకున్నారు. ఇది చూస్తున్నారు కదా, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పెద్ద జనరేటర్ అన్నమాట. ఎండాకాలంలో ఏసీలు ఆన్ చేయాలన్నా దీంట్లో అయితే డీజిల్ వేసి ఆన్ చేస్తారన్నమాట ఏసీలు. దాని ఆపోజిట్లోనే అక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గొర్రెలు మేకలు అక్కడ పెట్టే ప్లేస్ అనమాట. ఆడి పదం. ఓకే, ఇక్కడ అయితే 2 కుక్కలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ గొర్రెలు మేకలు ఉన్నాయి కదా, దొంగలు ఎవరైనా వస్తారనేసి వాళ్ళు సేఫ్టీకి అయితే పెట్టుకున్నారు. పదండి ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాము. చూస్తున్నారు కదా, ఈ గొర్రెలు మేకలు కూడా ఒక 50 ఉన్నాయి. గొర్రెలు అయితే 100 అయితే ఉన్నాయి. మొత్తం కలిపి 150 ఉంటాయి అనుకుంటా. వాళ్ళు అయితే అడిగినాను నేను ఇప్పుడు వాళ్ళు కూడా చూపిస్తాను లాస్ట్లో వాళ్ళు ఏమేం పనులు చేస్తాయో. చూడండి ఇక్కడ గొర్రెలు అయితే వెరైటీగా ఉన్నాయి చూడండి కత్తర్లో. ఇవి వచ్చేసి దీనికైతే బొచ్చు అయితే ఎక్కువ ఉన్నదన్నమాట. ఇండియాలో అయితే అట్లా ఉండదు కదా, మన ఇండియాలో అయితే స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, అది వచ్చేసి మేకలు అన్నమాట. జూమ్ చేసినా కదా, అది వచ్చేసి మేకలు. ఈ మొత్తం అన్నీ గొర్రెలు అన్నమాట అన్నీ. ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి. చూడండి ఇక్కడ 2 బాతులు అయితే ఉన్నాయి, పరిగెత్తున్నాయి చూడండి. తర్వాత వచ్చేసి కోళ్ళు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 30-40 కోళ్ళు దాకా ఉంటాయి అనుకుంటా. ఇది చూసారు కదా, చిన్న చిన్నవి ఉన్నాయి చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ బోన్లో అయితే 2 రాబిట్స్ అయితే ఉన్నాయి. ఏమంటారు దీన్ని తెలుగులో కామెంట్ చేయండి, నాకు కూడా తెలీదు. ఓకే, రాబిట్స్ అంటారు కదా తెలుగులో, ఏం చెప్తారు? నా 3 అయితే ఉన్నాయి, ఏమంటారో తెలుగులో కామెంట్ చేయండి. దాని తర్వాత వచ్చేసి పావురాలు ఉన్నాయి. పావురాలు కూడా ఎక్కువే ఉన్నాయి. చూసారు కదా, కోళ్ళు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, రాబిట్స్ ఉన్నాయి, పావురాలు కూడా ఉన్నాయి. నాకైతే పావురాలు అంటే చాలా చాలా ఇష్టము. నేను కూడా ఇండియాలో ఉన్నప్పుడు సాగుతూ ఉన్నాను. నాకైతే ఈ మాట అయితే గుర్తు వచ్చింది అన్నమాట.
చూడండి ఈ మేక ఎంత బాగున్నదో, చెవులు చూడండి. వీళ్ళిద్దరే అనమాట ఇక్కడ పనిచేసే వాళ్ళు, యూపీ వాళ్ళు వీళ్ళిద్దరు కూడా. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Please 1K అయితే చేసేయండి. ఇలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అంతవరకు బాయ్.